గోవింద గోవింద నాటిక రచన ఎస్. వీరనాయుడు.
ఏమండి ఏమండి,
అబ్బా ఏమిటాయ్
ఆ పేపర్ చదవడం కాస్త ఆపి నేను చెప్పేది వింటారా?
పేపర్ చదవటం ఆపేయమంటావా? పిచ్చిదానా, ఈ పేపర్ నేను సొంతంగా కొనదు కదే, తీరికైనప్పుడు తీరిగా చదువుకోవడానికి.
మరి అలాంటప్పుడు ఓ పేపర్ కొనుక్కొని చదవచ్చు కదా.
ఏమిటి పేపరు కొని చదవాలా? అసలు పేపర్ ఖరీదంత తెలుసా నీకు?
పేపర్ కొన్న వాళ్ళంతా మీలాగా ఆలోచిస్తున్నారటండి.
రాణి, నీకు బుర్ర ఉంది కానీ బుద్ధి లేదు.
సర్లేండి.
పేపర్ రెండు రూపాయలే కదా అని ఈరోజు కొన్నాం అనుకో, నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది, మన జీవితకాలానికి ఎంత అవుతుంది ఆలోచించు. ఈ పేపర్కి తగిలేసిన డబ్బుతో ఏదైనా ఓ మంచి వస్తువును కొనుక్కోవచ్చు కదా. <laughs> దేనికైనా ఆలోచన ఉండాలి. పేపర్ కొనకూడదు, పేపర్ చదివేయాలా.
మరి
ఎట్టా ఉంది మన ఐడియా?
బ్రహ్మాండంగా ఉంది. ఇలాంటి ఐడియా ఒకరోజు రెండు రోజులు, మూడో రోజు మీ సంగతి తెలిసిపోయి పేపర్ ఎవ్వరు ఇవ్వరు.
వాళ్ళు ఇవ్వకపోతే ఇంకొకళ్ళు ఇస్తారు, ఇంకొకళ్ళు ఇవ్వకపోతే మరొకళ్ళు ఇస్తారు. ఏంటంట,
మరొకరు ఇవ్వకపోతే
మంచితనం ఉంటే ఎవరైనా ఇస్తారు. అడిగే విధానం, తీసుకునే విధానం తెలియాలి. ఇదిగో ఇటు చూడు, కట్నం చాలా తేలేదని భార్యని చావబాదట.
అలాంటి వాడిని ఉరి తీసేయాలి,
ఇదిగో ఇటు చూడు, తాగటానికి డబ్బులు ఇలేదని భార్య మేడలో పుస్తులు తాడు దింపుపోయాట పాపం.
చెట్టు కట్టి తనాలి ఇలాంటి తాగుబోతుల్ని.
ఇదిగో ఇక్కడ ఇంకొక న్యూసు.
సర్లేండి, పేపర్ అన్నాక ఏదో ఒక న్యూస్ ఉంటూనే ఉంటుంది. ముందు నా న్యూస్ వినండి.
అదేమిటట?
రేపు నా పుట్టినరోజు కదా. ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకుని అలా అలా షికారుకు వెళదామండి.
లేచి చేయించుకుని షికారు. అలాగే వెళదాం.
వెళదామని ఇంట్లో కూర్చుంటే అవదండి.
మరి ఏం చేయమంటావు?
ఎక్కడికైనా వెళ్ళి ఓ వంద అప్పు తీసుకురండి.
వంద అప్పు ఎందుకు?
ఎందుకంటారేంటండి, పెట్రోల్కి.
ఏమిటి, మన స్కూటర్కి పెట్రోల్ వేయించుకోవడానికి ఓ వంద రూపాయలు అప్పు చేయాలా?
మరి మీరే కదండి డబ్బు లేదన్నారు,
అవును, లేదన్నాను.
అందుకే మరి అప్పు చేయమంటున్నాను.
అప్పు చేసి పెట్రోలు పోసి స్కూటర్ నడిపే బుర్ర కాదే ఈ బుర్ర. రేపు నువ్వు బయలుదేరే సమయానికి మన స్కూటర్కి పెట్రోల్ నిండుగా ఉంటుంది. మరి ఏంటి సరే?
అదేలా?
అది ఎలాగో రేపు నువ్వే చూద్దువు గాని.
రాము, ఒరే రాము.
హలో మహేష్, రా రా రా, ఇలా కూర్చో. ఏమాయ్, మీ అన్నయ్య వచ్చాడు, కొంత కాఫీ పట్టరా.
అలాగేనండి.
ఏమిట్రా విశేషాలు?
ఏం లేవురా, నీ దయ వల్ల అంతా హాయిగా బతుకుతున్నాం.
చాలా సంతోషం రా. ఏమన్నా జాబ్ వచ్చిందిరా?
లేదురా, ఏదో అలా నడిపిస్తున్నాను. అది సరే, నీ వ్యాపారం ఎలా ఉందిరా?
ఈ మధ్యన కొద్దిగా నష్టం వచ్చిందిరా.
నీకు నష్టమా? అయ్యయ్యో.
ఏం చేస్తాంరా, వ్యాపారం అన్న తర్వాత లాభం వస్తుంది, నష్టం వస్తుంది. లాభ నష్టాలు భరించి చేసేదే వ్యాపారం. ఏమిట్రా అలా చూస్తావు?
అబ్బే ఏం లేదురా,
కాఫీ తీసుకోండి అన్నయ్య గారు.
తీసుకోరా,
కాఫీ ఇప్పుడే అయిందిరా.
కొంచెం కాఫీ టిఫిన్ తీసుకోరా.
సరే. నిజంగా మా చెల్లాయి అంటే మా దొడ్డేలాలరా. కాఫీ పట్టరా అంటే టిఫిన్ కూడా తీసుకొచ్చింది. ఆ ఏం రుచి! ఇలాంటి టిఫిన్ చేసి చాలా రోజులైందిరా. మీ చెల్లాయి ఉంది ఎందుకు, ఏ వంట చేసినా రుచి పచ్చి ఉండదు.
అదే
అబ్బా, ఏమిట్రా వాసన?
ఏదో మసాలా వాసన రా, మసాలా వాసన.
అలాగా
ఒరే భోంచేరా, సరదాగా ఇద్దరం కలిసి చాన్నాలైందిరా భోంచేసి.
చెయ్యొచ్చు, కానీ మరి ఇంటి దగ్గర చెప్పి రావాలి కదరా.
ఏం పర్వాలేదులేరా.
చూడు, అయితే ఓ పని చేస్తాను.
ఏమిటి?
ఏం లేదురా, మా ఇంటికి వెళ్ళి ఈరోజు భోజనం మీ ఇంట్లో అని చెప్పి వచ్చేస్తాను, సరేనా?
అరే అరే ఇదిగో స్కూటర్ పట్టుకెళ్ళు, తొందరగా వచ్చేసాయి.
ఏరా, భోజనానికి తప్పదంటావా?
ఇంకా నేను రావాలిరా లంచ్కి.
రాణి, రాణి,
వస్తున్నానండి. ఏమండి, ఎవరిదండి ఆ స్కూటరు?
ఇదే నా ఫ్రెండ్ రాముది.
చాలా బాగుందండి. మన స్కూటరు ఉంది, ఎందుకు? ఓ అందం లేదు, ఓ చందం లేదు.
స్కూటర్కి అందచందాలు ఎందుకోయ్, అవసరానికి పనికొస్తుంది, అది చాలు.
సరే, లోపలికి రండి.
రావడం కాదు, ఈరోజు భోజనం వాళ్ళింట్లోనే, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
అరేరే, అదేమిటండి పెట్రోల్ తీసేస్తున్నారు?
మరి నేను షికారుకి తీసుకెళ్ళాలి కదా.
బాగుందండి. ఆ స్కూటర్లో పెట్రోల్ తీసి మన స్కూటర్లో పోసి నన్ను షికారు తీసుకెడతారా? అబ్బే, ఇదేం బాగోలేదండి.
<laughs> ఇది బాగోలేదు అది బాగోలేదు అని మనం అనుకుంటూ ఉంటే బ్రతకలేము రాణి. బ్రతుకు తెరువు కోసం బ్రతకడం నేర్చుకోవాలి అన్నారు. ఈరోజు మనం బ్రతకడం నేర్చుకోలేకపోతే రేపు మనకు బతుకే లేదు. ఈ తెలివి అందరికీ ఉండదు రాణి. అంచేత నువ్వు కూడా నా దారికి వస్తే ఓ పది పైసలు వెనకేసుకోవచ్చు, పది కాలాల పాటు హాయిగా బ్రతికేయచ్చు. <laughs> ఎలా ఉంది మన ఐడియా?
<laughs> బ్రహ్మాండంగా ఉంది మహాశయ.
అయితే మరి నేను వెళ్ళొస్తాను.
అలాగే. పిన్నిగారు, జై పిన్నిగారు.
ఎవరు? ఓ రాణి, రామ్మా, రా రా.
ఏం చేస్తున్నారు పిన్నిగారు?
వంట చేస్తున్నానమ్మా.
పిల్లలు ఎవరు ఇంట్లో లేనట్టుగా ఉన్నారు.
లేరమ్మా, పెద్దబ్బాయి హైదరాబాద్ వెళ్ళాడు, చిన్నబ్బాయి ఢిల్లీ వెళ్ళాడు, మూడోవాడు కాలేజీకి వెళ్ళాడు.
అలాగా, మరి బాబాయ్ గారు?
ఆయన నీకు తెలియదేముందమ్మా, రాజకీయ నాయకుడు కదా, ఎప్పుడూ ఊరి మీదే ఉంటారు. రామ్మా, వంటగదికి వెళ్ళి మాట్లాడుకుందాం.
పిన్నిగారు, ఏదో మాడు వాసన వస్తుంది చూడండి.
మాడు వాసన కాదమ్మా, మసాలా వాసన.
ఏమిటో ఇంత వయసు వచ్చింది కానీ మాడు వాసన ఎలా ఉంటుందో మసాలా వాసన ఎలాగుంటుందో తెలియదంటే నమ్మండి పిన్నిగారు.
ఆడపిల్లకి అన్ని రుచులు తెలియాలమ్మా, వాసనలే కాదు అన్ని వంటలు తెలియాలి. అమ్మగారింట్లో ఎలా జరిగిపోయినా అత్తవారింట్లో అవస్థ పడాలమ్మా.
నిజమే పిన్నిగారు, వంటలు చేయడం తెలియకే మా ఆయన చేత రోజూ చీవాళ్ళు తినవలసి వస్తుంది.
<laughs> అలాగా?
పిన్నిగారు, ఇదేమిటి?
దొండకాయ వేపుడమ్మా, ఇది గోంగూర పచ్చడి, అది బీరకాయ కూర, ఇది బెండకాయ పులుసు, ఇదేమో.
ఇంకేం చెప్పకండి పిన్నిగారు, ఇలాంటి వంటలు తినాలనిపిస్తుంది కానీ తయారు చేసుకోవడం రాదు. మా ఆయన బజారుకి వెళ్ళారంటే ఏదైనా కేజీల మీద తెస్తారు కానీ ఏం లాభం, ఓ మూల పడేస్తాను.
నీకు తీరికైనప్పుడల్లా మా ఇంటికి వస్తూ ఉండు, వంట నేర్పిస్తాను.
అలాగే పిన్నిగారు, మరి నేను వెళ్ళొస్తాను, ఇంకా వంట కూడా చేయలేదు.
అదేమిటమ్మా, ఇంకా వంట చేయలేదా? ఏ?
మా వారు క్యాంపుకి వెళ్ళారు పిన్నిగారు, నా ఒక్కదానికే కదా అని ఆలస్యం చేశాను.
అలాగైతే నువ్వు ఒక్కదానివే కదమ్మా, ఇక్కడే భోంచేయమ్మా.
నేను కానీ మా ఆయన కానీ ఎవరింట్లోనూ భోజనం చేయం పిన్నిగారు. మీ మాట కాదనలేక భోంచేస్తున్నాను.
దొండకాయ వేపుడు వేసుకో,
అలాగే పిన్నిగారు.
కొంచెం బెండకాయ పులుసు కూడా వేసుకో అమ్మా.
వేయండి పిన్నిగారు.
ఈ గోంగూర పచ్చడి కూడా కలుపు.
అలాగే పిన్నిగారు. కొంచెం బీరకాయ కూర కూడా వేయండి.
అలా అనుమానం పడకుండా అడిగి తినేవాళ్ళంటే నాకెంతో ఇష్టం.
కూరలు బాగుండాలే కానీ మరి కాస్త ఎక్కువ లాగేస్తాను.
ఇంకేమైనా వేయమంటావమ్మా?
అబ్బే, ఇంకేం అక్కర్లేదు పిన్నిగారు, సంతృప్తిగా భోజనం చేశాను.
ఇదిగో రాణి,
ఏమిటి?
ఐదు వేలు అప్పు చేశాను.
ఎందుకు?
ఎందుకేమిటి? వ్యాపారం చేయడానికి.
ఏం వ్యాపారం?
అదే వడ్డీ వ్యాపారం.
అప్పు చేసి వడ్డీ వ్యాపారం చేస్తారా? మనకేమిటి లాభం?
అంతా లాభమే.
ఎలా?
<laughs> ఎలా అంటే చెప్తాను విను మరి. ఇప్పుడు నేను ఈ ఐదు వేలు నూటికి రెండు రూపాయలు చొప్పున వడ్డీకి తీసుకొచ్చానా?
అవును.
దీన్ని మనం ఐదు రూపాయలు వడ్డీకి ఇస్తాం. ఆ వచ్చిన వడ్డీని మళ్ళీ మనం వడ్డీకి ఇస్తాం అన్నమాట. ఇలా వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ, చక్ర వడ్డీతో ఓ సంవత్సరం అయ్యేసరికి మనం తెచ్చిన ఐదు వేలు అప్పు తీరిపోను, ఇంకొక ఐదు వేల రూపాయలు మనకు మిగులుతుందన్నమాట.
అంటే అది మన నికరాదాయం అన్నమాట.
ఆ నికరాదాయాన్ని మనం అలా వడ్డీకి ఇస్తూ ఉంటే ఆదాయం కొండవీటి చెంతాడులాగా పెరుగుతూ ఉంటుంది. <laughs> ఎలా ఉంది ఐడియా?
మీకు ఐడియాలు కొదవా మహాశయ? కొబ్బరి బొండంకు నీరు ఉన్నట్టు మీ బుర్రకు ఐడియాలు పుడుతూనే ఉంటాయి. ఆలోచిస్తూ కూర్చుంటే ఈరోజు వంట అయినట్టే.
వంటెందుకు రాని,
భోజనం చెయ్యరా?
ఈరోజు మనం పెళ్లి కడుతున్నాం కదా.
ఎవరి పెళ్ళికండి?
ఏమో తెలీదు.
హలో మహేష్, ఏమిట్రా రిసెప్షన్కి వచ్చారా?
అవునరా,
ఏమిట్రా మీరు వచ్చింది పెళ్లి కూతురు తరపున పెళ్లి కొడుకు తరపున?
<laughs> నేను పెళ్లి కొడుకు తరఫున, ఈవిడ పెళ్లి కూతురు అక్కకు ఫ్రెండ్ అట.
ఐసి.
మమ్మల్ని ఎలాగైనా రమ్మని పిలిచారు, అందుకే వచ్చాం.
ఓహో,
అసలు ఈరోజు నేను బొంబాయి వెళ్ళవలసిందిరా, ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుని ఇలా రావాల్సి వచ్చింది.
పోనీలేరా, బొంబాయి ఇంకో రోజు వెళ్ళొచ్చు. బంధువులు స్నేహితులు కలుసుకునేది ఇలాంటి సందర్భాల్లోనే కదరా.
అందుకనే కదరా వచ్చాం.
సరే రండి, అవతల భోజనానికి పిలుస్తున్నారు.
నువ్వు వెళ్ళరా, మేము తర్వాత చేస్తాం.
అరే భోజనానికి ముందు పనికి వెనకన్నారు పెద్దలు, అందుచేత లేవండ్రా.
<laughs> సరే పద.
ఏమండి, మనం రిసెప్షన్కి వెళ్ళినప్పుడు ఇంటికి తాళం వేశారా?
వేశాను కదా రాణి.
అరే మరి తాళం తీసుందేమిటి? ఏమండి ఇలా రండి, బీరువా తెరుచుందండి.
తెలిసిందా?
అమ్మో అమ్మో బట్టలు లేవండి.
అరే
ఏమండి ఏమండి బీరువా బద్దలు కొట్టుందండి. అమ్మో అమ్మో ఏమండి నగలు కనిపించడం లేదండి. ఏమండి చెంబు బిందు కూడా తీసుకుపోయాడండి.
చెంబు బింది కూడా.
ఓరి దేవుడో, ఇల్లంతా దోచుకుపోయాడు. మా అమ్మగారు పెట్టిన నగలన్నీ దోచుకుపోయాడు. మీరు కష్టపడకుండా సంపాదించిన డబ్బంతా దోచుకుపోయాడు బాబోయ్.
ఊరుకోరని ఊరుకో. బ్రతుకు తెరువు కోసం బ్రతక నేర్చాం, మన బ్రతుకు ఇలా తగలడింది. గోవింద గోవింద.